నేను కూరగాయలతో కూరగాయలతో రోజు వస్తుంది ఏమొస్తున్నాయి అసలు గిరాకులు లేవు ఈ మధ్యలో రోడ్ అవతల అది పెట్టి ముందల రోడ్ అవతల కూరలంటే ఆడంటాడ బండ్లు పెట్టి చేసి ఆగం చాలా రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత అసలు రైతు బంధు వాడు రైతు బంధు

ఏడికెళ్ళు వెళ్తున్నాయి అసలు పంట వండి లేక బాధ బాధ అవుతుంది అసలు మా మా ఇద్దరు పొట్ట పుట్టబట్టకు కూడా వెళ్తలేదు కేసీఆర్ ఉన్నప్పుడు టైం కు ముప్పై ముప్పై రెండు వేలు పడేది మాకు ముప్పై రెండు వేలు పడేది టైముకు అది ఏంది ఇతనాలకు వచ్చేది ఇతనాలకు కలుపులకు దాని దేనికి ఒకదానికి అందుతుండే ఇప్పుడు దేనికి అందుతలేవు ప్రధానంగా కాంగ్రెస్ పార్టీ మేము మహిళల్ని కోటీశ్వరాలను చేయడం కోసమే వచ్చినామని చెప్తుంది మహిళలు కోటేశ్వరాల అయ్యే పరిస్థితి ఉందా ఎక్కడికి అవుతుంది అసలు కనీసము ఇప్పుడు ఏంది మహిళా సంఘానికి పైసలు ఇస్తా అంటుండు కానీ ఇచ్చేది ఎంతనో ఇది ఎంతనో ఏది కరెక్ట్ గా అయితే లేదు ప్రీ బస్ అయితే ఒకనాడు ఎక్కినా చౌటుపలు పోయినా అయితే ఆ రోజు నేను ఆధార్ కార్డు తీసుకోవాలి పైసలే పెట్టుకొని పోయినా పోను ఏమో మరి వాళ్ళు ఊరు మరి మనకు తెలియదు మనమైతే ఒకనాడు పోయినా ఏడికి చౌటుపలు పోయినా ఆ రోజు మాత్రం నేను మర్చిపోయినా ఆధార్ కార్డు తీసుకోవాలి ఆ ఒక్క రోజు కూడా నేను కిరా పెట్టుకోను ఎక్కువ మటుకు మేము బండి మీద పోతాం ఇరవై ఐదు వందలు ఇస్తారు మేము ఇద్దరు పెద్ద మరదలైతే మా కోడ అండ్లు కోడండలకి ఎవరు ఇస్తారు ఇస్తారు మహిళలు ఎవరైనా పద్దెనిమిది అనుకో ఇరవై అంతా ఉత్తమ ఆటలు అన్ని ఏదో అది చెప్పి ఇది చెప్పి ఆర్ గ్యారంటీలు ఇల్లు అని అదని ఇదని ఓపెన్ ప్లేస్ కు డబ్బులు ఇస్తానని ఇప్పుడు మళ్ళీ మన మా ఇల్లు రేఖలి ఉంది తీసుకొని పోయిండు తీసుకొని పోయి ఏం చేసిండు అది అది ఫోటో ఫోటో తీసుకొని పోయిండు ఫోటో తీసుకొని పోయి మళ్ళా మారుతునారు అన్నాడు మరతున్నారు పోయినాము ఆడిపోయినాం విడిపోయినాం మళ్ళా ఇచ్చినాం ఫోటో దిగి ఇచ్చినాము తీసుకుని అయితే ఇస్తారు ఇచ్చినాము కాకపోతే మళ్ళీ ఏం చెప్తుంది అప్లికేషన్ మళ్ళీ పెట్టుకోవాలని చెప్తారు ఆ ఇల్లు కోసం తెలియదు ఓపెన్ ప్లేస్ ఉంది ఇల్లు కట్టుకోవడానికి డబ్బులు లేవు అని పెట్టాను నేను ఇక మా పిల్లలు పెండి ఇళ్ళకి లేరు ఇక మాకు అయితే తెలియదు కూడా అది చదువుకున్న పిల్లల స్కూటీలు అన్నారు లేదు అది కూడా లేదు ఐదు వందలు గ్యాస్ అన్నారు లేదు అది కూడా లేదు ఫ్రీ కరెంట్ అన్నారు ఒక కరెంట్ వస్తుంది లేని మాట ఎందుకు ఎందుకనలే ఒక కరెంట్ మాత్రము మాకు నూట అరవై యూనిట్లు కాలుతుంది లేవు ప్రీ కరెంట్ ఒక్కటే నడుస్తుంది చెప్పేది అర్థం అర్థం పదిహేను